మిర్యాలగూడ పట్టణంలోని రెడ్డి కాలనీలో గల శ్రీ కోదండ రామాలయంలో క్రోధినామ సంవత్సర ముప్పై రెండవ వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా బుధవారం సమ్మిడి వీరారెడ్డి కళ్యాణ మండపంలో శ్రీరామనవమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని కమనీయంగా శాస్త్రోక్తంగా జరిపారు. అమ్మవారి తరపున, స్వామివారి తరపున పలువురు దంపతులు పీటలపై కూర్చోగా నల్లగొండ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీర్రెడ్డి దంపతులు పీటలపై కూర్చొని ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి దంపతులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమ యాజక నిర్వాహకులు శ్రీమాన్ చెరుకుపల్లి కిరణ్ శ్రీరామనవమి వేడుక గొప్పతనాన్ని భక్తులకు వివరించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి, ఆర్థిక కార్యదర్శి పుట్టా దయాకర్ రెడ్డి, కార్యదర్శులు గార్లపాటి పండిత్ రెడ్డి, కందగట్ల అశోక్, ఉపాధ్యక్షులు బండారు నరసింహ, బొజ్జ మోహన్ రెడ్డిలు శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొనగా రెడ్డి కాలనీ కౌన్సిలర్ దేశిడి శేఖర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ రేపాల పురుషోత్తం రెడ్డి, మందడి రవీందర్ రెడ్డి, వెంకటరెడ్డి, శ్రీను, జనార్దన్లు కార్యక్రమాలను పర్యవేక్షించారు. స్వామి అమ్మవారి కళ్యాణం అనంతరం అన్నప్రసాద వితరణ చేపట్టారు.
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపగి నూనెను కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి నామము తీర్చి చెంపగవాది చుక్కను పెట్టి చెంపగవాది చుక్కను పెట్టి పెళ్లి కొడుకై.
పంచగంగాః
ప్రకీర్తితాః.
ప్రకీర్తితాః
ఆ తీర్థంలో తమలపాకుతో గాని పువ్వుతో గాని శ్రీ అని రాసి మీరు ఏదైతే పూజా ద్రవ్యాలు తీసుకొని వచ్చారో పూజా ద్రవ్యాలు తమలపాకుతో మూడు సార్లు తీర్థాన్ని మీ శిరస్సు పైన ప్రోక్షణ చేసుకుని మీ భార్య పైన కూడా ప్రోక్షణ చేయండి.
ప్రభః
నేత్రపాణి హృషీకేశో విశ్వరక్షా పరాగణః
ఆదియామాకృపానిధి
విశ్వక్సేనం చతుర్బాహుం శంఖ చక్ర గదాధరం విశ్వక్సేనాయ ఓం శుభః విశ్వక్సేన ఆవాహయామి.
ఓం భూర్భువః విశ్వక్సేనమావాహయామి
సపరివారాయ సూత్రవతి సమేతాయ విశ్వక్సేనాయ నమః. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రెండు అక్షంతలు సమర్పించండి అమ్మా.
వస్త్రం
యువం వస్త్రాది పీవసావసాధే. ఒక అరటిపండు ఉంటే తొక్క తీసేసి నైవేద్యంగా ముందర పెట్టి మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఉత్తరాభూషణం ఒక కాస్త అక్షతలు సమర్పించండి. భూగి పరైష్టకర్పూరే నాగవల్లి దరైర్యుతం. జై శ్రీరామ్. ఓం తత్పురుషాయ విద్మహే నేత్ర దేవాః భద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. గోవిందా. మంగళవాద్యం ఆపండి. జై శ్రీరామ్.
జయ శ్రీరామ్.
ఇప్పుడు పుణ్యాహవాచన కార్యక్రమం ప్రారంభమవుతుంది. జగేమ ఓం కలశే సుధావతి పవిత్రే పరిశిష్యతే. ఓం యా ఫలినీ యా అఫలా. రావణాసురుడి శత్రువు ఎవరు? మళ్ళీ రాముడి పేరు లంకలో రాయించవచ్చా? విభీషణుడు ఒకసారి మొత్తం రామ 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 అంటే రావణాసురుడు మొదటి అక్షరం ఏమిటి? నీ భార్య, నీ రావణాసురుడి భార్య పేరు ఏమిటి? మొదటి అక్షరం ఏమిటి? సరే లంక అంతా రాసేయంటాడు అనమాట. అప్పుడు రామనామం లిఖిస్తాడు విభీషణుడు. కనుక అంత గొప్ప నామం రామం. రామ కమల పత్రాక్ష సర్వసత్వ మనోహర రమయతీతి రామ రమతే ఇతి రామ రమంతే అత్రైవ యోగినః రామ.
మన శ్రీరామచంద్రుడు రామ కమలపత్రాక్ష. ఆయన యొక్క నేత్రములు ఎట్లా ఉంటాయంటే తామర పుష్పాలు రేకులు ఎంత సుకుమారముగా ఉంటాయో అంత సుకుమారమైనటువంటి మెత్తన రామచంద్ర స్వామి. ఎట్లాగంటే సూర్యమండలంలో ఉండేటువంటి స్వామిని పుండరీకాక్షుడు అంటారు. ఏమంటారండి? అందుకనే మీరు ఆచమనం చేసినప్పుడు పుండరీకాక్షాయ పుండరీకాక్షాయ అంటారు. అంటే సూర్య కిరణాలు ప్రసరించి బృహస్పతికి ఎన్ని మంచి లక్షణాలు ఉన్నాయో రామచంద్ర స్వామికి అన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. స్వజనస్యాభిరక్షిత మా రామచంద్ర స్వామి. అంతేకాకుండా ఆయన యొక్క విద్యాభ్యాసం ఏమిటంటే తనుర్వేదేశ వేదేషు వేదాంగేషు నిష్ఠిత. ఏ విద్యావంతుడా కాదని చూడాలి కదండి. మా రాముడు చదువుకున్న విద్య యజుర్వేదం బాగా అధ్యయనం చేసిన వాడు. అంతేకాకుండా ధనుర్వేదేశ వేదేషు మా రాముడు, అందరూ కూడా జాగ్రత్తగా వినాలి. పరమశివుడు ఏ విధంగా నాట్యం చేస్తాడో మా రామచంద్ర స్వామి బాణ ప్రయోగం చేస్తే ఆయన భుజాలు రుద్రతాండవం చేస్తాడనమాట. అంత గొప్ప శక్తి కలవాడు మా రాముడు. చరణాగ్రముల నీపు పరిగొన్న పరశురాముని యాచి భంగపరిచే కడిమయ్యొక్కట కర దూష పాన కాత హతులుగాక బ్రతుకగలరే మండిత విస్ఫులింగ విషమ జ్వలితానల కీలల వబ్జ గర్భాండములిండ రామ వసుధాదిపుడేశడు వజ్ర సాధనా కంఠ నినదంబుల చాండములింద నెక్కి చాటదం దాశరథి కరుణాపయోనిధి. చరణాడు ఒక్కసారి నిలిచేశాడనమాట. తర్వాత వాళ్ళ జై శ్రీరామ్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత.
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపగి నూనెను కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి నామము తీర్చి చెంపగవాది చుక్కను పెట్టి చెంపగవాది చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసి.